మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నా పేరు గుజ్జర్లపూడి ఆకాష్ కుమార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పల్నాడు జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే నేషనల్ డాక్టర్స్ డే రోజున కూటమి ప్రభుత్వం డాక్టర్స్పై చేసిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళకి సంవత్సరం గడువు ఇచ్చి వాళ్ళకి పిఆర్ అందజేస్తా అన్నటువంటి గవర్నమెంట్ ఇప్పుడు లేదు. నేషనల్ మెడికల్ కౌన్సిల్ దగ్గరికి వెళ్తేనే మనకి దానికి సంబంధించిన సర్టిఫికేట్ వస్తుందని చెప్పి వాళ్ళ కాలం వెళ్ళబుచ్చుతూ వస్తున్నారు. ఇంకా ఏదైతే ఉందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో 17 మెడికల్ కాలేజీలు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ప్రారంభిస్తే 5 మెడికల్ కాలేజీలు కూడా వాటిని తరగతులు ప్రారంభించడం జరిగింది. వాటిని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలకు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు, దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి చూస్తున్నారు. ఏదైతే దివంగత నేత ప్రీతం నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో 4% రిజర్వేషన్ ఇచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలని డాక్టర్లు చేయడం జరిగింది. దానికి నిదర్శనం మన నర్సరావుపేట నియోజకవర్గం చిన్న తొరకపాలెం అయినటువంటి చిన్న గ్రామంలో 33 మంది డాక్టర్లే ఉన్నారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాటినన్నిటినీ నీరుగార్చే విధంగా దళితుల్ని కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు విద్యను అందనీయకుండా వాళ్ళని చిన్న చూపు చూస్తూ ఉంది. దానిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 2803 కోట్లు వెచ్చించి 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటికి మీరు చేయాల్సిన 10% పనులు కూడా మీరు పూర్తి చేయకుండా వాటిని మీరు ప్రైవేట్ కాలేజీలుగా తీర్చిదిద్దుతాం, ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసమో దాన్ని విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మెడికల్కి సంబంధించినటువంటి వైద్య శాఖ మంత్రి అయినటువంటి మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా పునరాలోచన చేయాలి. వీటి వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు లక్షలు పెట్టి ప్రైవేటు విద్యను అభ్యసించలేనటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వాళ్ళకే చాలా ఇది నష్టం కలిగిస్తుంది. దీనిపై పునరాలోచన చేయాలి. నేషనల్ డాక్టర్స్ డే రోజున వాళ్ళని పశువులు మాదిరిగా తీసుకొని వెళ్ళి ఏదైతే విదేశాల్లో విద్యని అభ్యసించి ఇక్కడికి వచ్చి పేదలకు కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ పని చేయాలని చెప్పి చూస్తున్నటువంటి డాక్టర్స్ని అమానుషంగా ఈడ్చుకొని వెళ్ళటం దాన్ని రాష్ట్రం మొత్తం చూసింది, దేశం మొత్తం చూసింది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఏడుపు తగిలితే దాన్ని శాపంగా మారి కూటమి ప్రభుత్వాన్ని అణిచివేస్తుందని చెప్పి కోరుకుంటున్నాం.